హలో అందరికీ, welcome to our Chutki's world. ఎలా ఉన్నారండి అందరు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఇంట్లో వినాయక చవితి చాలా బాగా జరిగింది. అలా ఎలా జరిగిందో నేను మీకు చూపించాలనుకున్నాను, చూసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే నేను కిచెన్లోకి వెళ్ళి నేను దేవుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం చేస్తున్నాను. సో పాయసం అయితే రెడీ అయిపోయింది. అలాగే నేను బూరెలు గారెలు కూడా చేస్తున్నాను. మా పిల్లలకి అరిసెలు అంటే చాలా ఇష్టం అండి. ఈ వీడియోని నేను ఖచ్చితంగా సపరేట్గా వ్లాగ్లో పెడతానంటే తప్పకుండా చూడండి. ఇక మేమైతే పూజ స్టార్ట్ చేసామండి. చూసారా మా వినాయకుడు ఎంత కలర్ఫుల్గా ఉన్నాడో. ఈసారి మా అబ్బాయి పట్టు పట్టు మరి వాళ్ళ డాడీతో పాటు వెళ్ళి తనకి ఇష్టమైన వినాయకుడిని తీసుకొని వచ్చుకున్నాడు. చూడండి ఎంత బాగున్నాడో మా వినాయకుడు. ఇక మా అత్తయ్య గారు అయితే పూజ స్టార్ట్ చేశారు. ఇక దేవుడి దగ్గర దీపం పెట్టేశారు మా అత్తయ్య గారు. మా పాప చూసారా ఎలా చూస్తుందో, వాళ్ళ నాయనమ్మ ఎలా చేస్తే అలానే చేస్తుందండి. తను ఒక్క దగ్గర కూర్చోవడం లేదు, అది లాగుతుంది ఇది లాగుతుందండి. చూడండి ఎలా అల్లరి చేస్తుందో మా పాప. ఈసారి వినాయక చవితి అయితే చాలా బాగా జరుపుకున్నామండి మేమైతే. చూసారా మా వినాయకుడు ఎంత ముచ్చటగా చాలా చక్కగా అలంకరించాం కదా అండి. ఎలా ఉన్నాడో మా వినాయకుడిని చూసి కామెంట్లో చెప్పండి నాకు. అలాగే మీ ఇంట్లో మీ వినాయక చవితి ఎలా జరిగిందో మాకు కూడా కామెంట్లో చెప్పండి. మా అత్తయ్య గారు ఇక మేము చేసిన నైవేద్యాలన్నీ ఇక దేవుడి దగ్గర పెట్టేశారండి. బూరెలు, గారెలు, స్వీట్ రైస్, ఉండ్రాల పాయసం ఇవన్నీ మేము దేవుడి దగ్గర పెట్టేసుకున్నామండి. మా ఇంట్లో మేమందరం ఒకరి తర్వాత ఒకరం దేవుడి దగ్గర అక్షంతలు వేస్తున్నామండి. ఇలా అందరం అక్షంతలు వేసుకొని దండం పెట్టేసుకున్నాము. ఇక ఇంట్లో పూజ అయిపోగానే మేము మా బజార్లో వినాయకుడిని పెడుతున్నామండి. వినాయకుడిని తీసుకురావడానికి వెళ్ళాలి. ఇక మా ఇంట్లో ఆల్మోస్ట్ పూజ అయితే అయిపోవచ్చిందండి. మా బాబు చూసారా, కొబ్బరికాయ నేనే కొడతానని తనే కొడుతున్నాడు. తనకి కొట్టరాదని చెప్పినా కానీ వినకుండా అలానే కొడుతుంటే ఇక వాళ్ళ నాయనమ్మ సాయంతో కొబ్బరికాయ అయితే కొట్టేశారు. ఇక మా అత్తయ్య గారు హారతి ఇచ్చేశారు దేవుడికి.
మా బాబుకైతే వినాయకుడు అంటే చాలా ఇష్టం అండి. వినాయకుడు నా ఫ్రెండ్ మమ్మీ, నేను ఏది అడిగినా వినాయకుడు నాకు ఖచ్చితంగా చేస్తాడు మమ్మీ, వినాయకుడు అంటే నాకు చాలా ఇష్టం అని అంటాడు. చూసి బాబు శ్లోకాలు చెప్తున్నాడు.
పూలకోటి సమర్పణ లంబోదర విశాల.
ఇక మా పాప అయితే ఒక్క దగ్గర ఉండడం లేదండి, వాళ్ళ నాయనమ్మ ఎలా చేస్తే అలా చేస్తుంది. ఇక మేము పూజ గదిలో కూడా దండం పెట్టేసుకున్నాము. మా బాబు వినాయకుడు అంటే ఇష్టం కాబట్టి ప్రతిరోజు బింగిలు తీస్తాడండి. మా వారు మేము అందరం కలిసి ఇక బింగిలు తీసేసాము. ఇక ప్రదక్షిణలు చేసేసాము. మా బాబు కూడా ఇక దేవుడి గదిలో దండం పెట్టేసుకున్నాడు. ఇక తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నామండి. స్పెషల్స్ ఏంటో చూపిస్తాను రండి. స్వీట్ అన్నం, స్వీట్ రైస్, ఉండ్రాల పాయసం, ఒక్క బూరెలు, గారెలు. చూసారా మా వినాయకుడు ఎంత బాగున్నాడో కదా, కలర్ఫుల్గా చాలా బాగున్నాడు కదా. అయితే ఈసారి మా బాబు వాళ్ళ స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ చేయమని చెప్పి బంకమట్టి ఇచ్చారండి, వినాయకుడిని తయారు చేయమని చెప్పి. మా బాబు అయితే ఎంత చక్కగా చేశాడంటే చాలా బాగా చేశాడు మా బాబు వినాయకుడు. చూడండి ఎంత ముద్దుగా చేశాడో, కామెంట్లో చెప్పండి మా బాబు వినాయకుడు ఎలా చేశాడో. పూజ కంప్లీట్ చేసుకొని ఇక మేము దేవుడిని తీసుకురావడానికి వెళ్ళాము. దేవుడిని అయితే తీసుకొని వచ్చాము. చూసారా స్టేజ్ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. మా వీధిలో అయితే మేమందరం కలిసిమెలిసి ఉంటామండి, ఒక ఫ్యామిలీ లాగా ఉంటాము. ఏ ఫెస్టివల్ వచ్చినా ఇలాగే కలిసిపోతామండి, చాలా బాగా చేస్తారు. ఇక వినాయక చవితి పండగ వస్తుందంటేనే మా బజార్లో ఆ సందడి అనేది మొదలవుతుందండి. చాలా హడావిడిగా సందడిగా చాలా బాగా జరుపుకుంటాం మేము. ఇక టెన్ డేస్ ముందే మేము డెకరేషన్స్ ఇవన్నీ ఐటమ్స్ ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంటామండి. చాలా బాగా చేస్తాము. పూజలు కూడా చాలా బాగా జరుగుతాయి. మేము వినాయకుడిని ఫైవ్ డేస్ ఉంచుతామండి. ఆ ఫైవ్ డేస్ మాకు ఒక కన్నుల పండగలాగా ఉంటుంది. మేము ఎక్కువ ఇంట్లో ఉండడం కంటే దేవుడి దగ్గరే గడుపుతామండి.
ఇక మా వినాయకుడిని అయితే తీసుకొచ్చి స్టేజ్ మీద పెట్టారండి. చూసారా మా వినాయకుడు ఎంత బాగున్నారో కదా. ఈసారి మా వినాయకుడు రెండు రకాలుగా ఉన్నారండి. వెనకాల ఏనుగుదల, ముందల వినాయకుడు ఎంత బాగున్నాడో కదా మా వినాయకుడు. ఇక మా పాప చూసారా ఏం చేస్తుందో, ఏంటి వినాయకుడు నాకంటే హైట్ ఉన్నాడా ఏంటని చూస్తుంది చూసారా.
తిరు తిరు గణనాథ దిద్దిద్దై, తిరు తిరు గణనాథ దిద్దిద్దై, ఆశీర్వదించు మా చదువులమ్మ తోడై. తిరు తిరు గణనాథ దిద్దిద్దై, నీ వెలుగు పంచు మా తెలివిలోన కొలువై. తిరు తిరు.
చూసారా మా వినాయకుడిని పట్టు వస్త్రాలతో ఎంత చక్కగా అలంకరించారో. ఇక మా నాన్నగారు అయితే సాయంత్రం పూట వచ్చారు దేవుణ్ణి చూడటానికి. పూజ అయితే స్టార్ట్ అయిందండి. ఇక మా పిల్లలు చూసారా ఎలా చేస్తున్నారో, ఎంత బాగా పాడుతున్నారో పాటలు.
శశివరణం చతుర్భుజం ప్రసన్నవరణం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునికి, జయ మంగళమణి పాడరే మన గణనాథునికి. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడం హరిరాజా ముకుడ నీకు కాంతి మంగళం, గిరిసుత మంగళమణి మంగళమణి మంగళమన.
సో చూసారు కదా మా వినాయక చవితి స్పెషల్స్ ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. Bye bye.